ఇన్స్టా వైరల్ శారీ ఇది అందరికీ తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ శారీ ఏంటి అంటే ఇగో ఇదే. అయితే దీంట్లో స్పెషల్ ఏంటి అంటున్నారా? ఇప్పటి వరకు ఒక ఆరు రంగులు, ఎనిమిది రంగులు, 10 రంగులు చూసారు కదా. ఫస్ట్ టైం మీకోసం యూనిఫామ్ స్పెషల్ తీసుకొచ్చా, సింగిల్ కలర్ మ్యాచింగ్. సో చాలా మంది అడుగుతున్నారు కదా, ఒకటే రంగు కావాలి, ఒకటే కలర్ కావాలి, మాకు యూనిఫామ్ స్పెషల్ శారీ కావాలని. సో ఇప్పుడు ఈ కలర్ లో, ఈ పర్పుల్ కలర్ లో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకైతే రెడీ చేసేసాను. సో ప్రైస్ కూడా ఈసారి మీకోసం సూపర్ ఆఫర్ ప్రైస్ రెడీ చేశాను. చూడండి, శారీ మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది. Super offer price. మనకి సెట్ అవ్వబ్బా, ఈ చూపిద్దాం అనుకుంటాం కానీ మనకి సెట్ అవ్వబ్బా. ఆడవాళ్ళకే ఇవన్నీ బా చక్కగా చూపిస్తారు. చూడండి, స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూడండి, blouse, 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 super blouse. ఆ కట్టిడి హ్యాండ్స్ కి front side, back side. So today special uniform ఈ కలర్ లో ఎన్ని కావాలో చెప్పండి. 5, 10, 20, 50, 100, 150, 250, 500 చీరలైనా ఈ రోజు మీకోసం నేను రెడీ చేసేసా. అది కూడా బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో 725 రూపాయలు మాత్రమే. ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు. మినిమం 5 శారీస్ మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోవాలి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. దీనికి సంబంధించిన ఇంకా ఈ రోజు స్పెషల్ వీడియో కూడా ఫుల్ వీడియో స్పెషల్ గా ఉంటుంది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.